కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహం వద్ద బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘాల సమితి సభ్యులు నిరసన చేపట్టారు. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, సైమన్ కమిషన్ ఎదురు నిలబడి రండిరా కాల్చండిరా అని గుండె ఎదిరించిన మహనీయుడు టంగుటూరి ప్రకాశం పంతులు 68వ వర్ధంతిని జరుపుకునేందుకు వెళ్లిన బ్రాహ్మణ సేవా సంఘాలు అక్కడ పరిస్థితి చూసి విస్తుపోయారు. వెంటనే వారు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గుడ్లదొన వాసుదేవరావు, ప్రధాన కార్యదర్శి ఇస్కపల్లి కామేశ్వర ప్రసాద్, కోశాధికారి దుద్దుకూరి రమేష్, మహిళా విభాగ అధ్యక్షురాలు I Jayalakshmi, కార్యదర్శి ఉమాదేవి, కార్యవర్గ సభ్యులు మద్దులపల్లి శ్రీధర్ శర్మ తదితర కార్యవర్గ సభ్యులు తొలుత ఆయనకు పూలమాల వేసి నివాళులర్పించి నిరసన తెలిపారు. సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని నిరసనగా కేసరి విగ్రహానికి పాలాభిషేకం చేస్తున్నట్టు నిర్వాహకులు, బ్రాహ్మణ సేవా సంఘ సమితి సభ్యులు తెలిపారు.
ఈరోజు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి 68వ వర్ధంతి సందర్భంగా యావత్ బ్రాహ్మణ సంఘాలందరూ కూడా వారి వర్ధంతిని పురస్కరించుకొని వారి నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేశారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కూరగాయలు, కోత పట్టలు ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క మేము అందరం విచ్చేసి చూసిన తర్వాత ఇది చూసి మేమందరం కూడా చాలా బాధపడ్డాం. ఎందుకంటే అలనాడు మన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయ్యడంతోనే మన బీదా రవిచంద్ర గారి ఇన్స్ట్రక్షన్ తోటి వారికి విన్నపించి ఆయన జయంతిని మనకి కానుకగా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా ఏర్పాటు చేశారు. కానీ అదే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ఎక్కిన తర్వాత ఈ వర్ధంతిలో, ఎందుకంటే ఈ రోజు ఇటువంటి విగ్రహం వద్దనే కాదు, ఏ విగ్రహం వద్ద కూడా ఇటువంటివి లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరీ మరి కోరుతూ మా యొక్క ఈ అవమానాన్ని ప్రకాశం పంతులు గారికి ఈ అవమానం తీసుకొని మేమందరూ కూడా చాలా దిగ్భ్రాంతి చేస్తున్నాం. నిరసన ప్రభుత్వానికి అధికారులకు కానివ్వండి, ప్రభుత్వానికి కానివ్వండి, మేము విన్నపించేది ఒకటి, మాకు కానీ ఇలాంటి విగ్రహాలు ఇచ్చేసిన అరతి మహారథులందరి దగ్గర కూడా ఇటువంటి దుస్థితి రానివ్వకుండా మీరందరూ కూడా చర్య తీసుకుంటారని చెప్పేసి మేము ఈ రోజున యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాలందరూ కూడా డిమాండ్ చేస్తూ మరి ఒక్కసారి ఇటువంటిది మాకు కానీ ఇలాంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇతర అందరూ కూడా నాయకులు కానివ్వండి, వాళ్ళ విగ్రహాల దగ్గర కూడా ఇటువంటి లేకుండా చేస్తారని చెప్పి మరీ మరి చూసుకుంటాం. ఇంకొకసారి మీ అందరూ కూడా ఆ యొక్క మహనీయుడైనటువంటి ప్రకాశం పంతులు గారికి అమర్ రహే అని చెప్పేసి నివాళులు అర్పిస్తూ, మేము ఇవాళ సాయంత్రం యావత్తు నెల్లూరులో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ వచ్చేసి ఆ యొక్క ప్రకాశం పంతులు గారికి పాలాభిషేకం చేసాం అనుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా విశేష కార్యక్రమంలో పాల్పంచుకొని ఆయన పూర్తిగా నిరసన తెలియజేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
టంగుటూరి ప్రకాశం పంతులు అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
అమర్ రహే.
సైమన్ కమిషన్కి ఎదురు తిరిగి గుండె చూపించి ఈ స్వతంత్ర పోరాటంలో పోరాడిన ఆంధ్ర కేసరి ప్రకాశం పంతులు గారికి జరగాల్సిన దుస్థితి ఇది. ఈరోజు చూస్తే ఈ ఇలా జరుగుతూ ఉన్నాయి. దాన్ని శుభ్రం చేసిన నాదుడు కూడా లేడు. మున్సిపాలిటీ ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఈరోజు బ్రాహ్మణ సంఘాలు ముందు అధికారులు చేసేసిపోతే బ్రాహ్మణ సంఘాలు వచ్చి తరువాత ఆయనకు పూలమాల సమర్పించి నివాళులు అర్పించుకుంటాం. అట్లాంటిది బ్రాహ్మణ సంఘాలు ఈ గవర్నమెంటు. కాబట్టి ఈ గవర్నమెంట్ని మేము ఖచ్చితంగా విమర్శిస్తున్నాం. ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా చూడాలని, అలాగనే ఈ ఇంత అమానుషంగా ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి జరగాల్సిన పరిస్థితి కాదు అని పూర్తిగా మేమందరం విమర్శిస్తూ జై ఆంధ్రకేసరి.
మన టంగుటూరి ప్రకాశం పంతులు స్టాచ్యూ దగ్గరికి అందరూ వచ్చారు. పురస్కరించుకుని ఇలాంటి వర్ధంతులు కానీ జయంతులు కానీ జరపవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.